Welcome to D Media. Asif Syed ఒక వాంటెడ్ టెర్రరిస్ట్ బహిరంగంగా ప్రకటించాడు.
और मोदी, तू चाहता है कि तू ढाका में खड़ा हो।
అలాగే పాకిస్తాన్ ఆర్మీ జనరల్ ఆసిఫ్ మున్నీర్ పొద్దటి నుండి ఒకటే ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తూ వచ్చాడు. ఏంటి, భారత్ యుద్ధాన్ని కోరుకుంటుందా? అయితే మేము సిద్ధమే. సో పాకిస్తాన్ ప్రముఖులారా, పాకిస్తాన్ సోల్జర్స్ లారా, భవిష్యత్ తరాలకి పాకిస్తాన్ చరిత్రను చెప్పండి. ఎందుకంటే పాకిస్తాన్ ఒకరిని బతిమిలాడి ఏర్పడింది కాదు. సో రక్తపు టేరుల మీద పాకిస్తాన్ ఏర్పడింది. ఆ వీరోచిత పోరాటాన్ని భవిష్యత్ తరాలు తెలుసుకోవాల్సిందే అని చెప్పి ఒక ఉద్రేకపూరితమైన ప్రసంగాన్ని ఇస్తూ ఒక రాక్షస క్రీడకు తెరలేపిన వ్యక్తి ఆసిఫ్ మున్నీర్ ప్రస్తుతం అజ్ఞాతంలోకి వెళ్ళినట్లుగా వార్తలు వస్తున్నాయి. కాబట్టి సో మరి యుద్ధానికి కారకుడైన ఆసిఫ్ మున్నీర్ సో ఇవాళ అజ్ఞాతంలోకి వెళ్ళాడు అని చెప్పి ఇప్పుడే వార్తలు వస్తున్నాయి. మరి అంటే పాకిస్తాన్ సోల్జర్స్ ని, పాకిస్తాన్ సామాన్య ప్రజలని బలిపీఠం మీద నిలబెట్టింది పాకిస్తాన్ పాలన వ్యవస్థ. కాబట్టి సో వాళ్ళని చూస్తే జాలి పడాలో సిగ్గుపడాలో అర్థం కాని పరిస్థితి యావత్ భారతదేశానిది, అలాగే యావత్ ప్రపంచానిది కూడా. సో యుద్ధం ఎటువైపు మలుపు తిరుగుతుందో తెలియని పరిణామాలు. ఇవాళ యావత్ భారతదేశం, యావత్ ప్రపంచం కూడా తీవ్రవాదాన్ని అంతం చేసే క్రమంలో భారతదేశం ఎలాంటి యుద్ధం చేసినా, ఎలాంటి నిర్ణయం తీసుకున్నా దానికి సంపూర్ణ మద్దతు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము అని ప్రకటిస్తూ, ఒక దశలో భారత ప్రభుత్వం ఒకవేళ రెండు అడుగులు వెనక్కేసి ప్రయత్నం చేసినా సరే ఇవాళ యావత్ భారత భూభాగం, యావత్ భారత సమాజం, అలాగే ప్రపంచం నుండి వచ్చే ఒత్తిళ్ల వల్ల ఇవాళ భారత ప్రభుత్వం యుద్ధం చేయక తప్పని పరిస్థితి ఏర్పడిందండి. కాబట్టి సో భవిష్యత్ పరిణామాలని ఎదుర్కోవడానికి ప్రతి భారతీయ పౌరుడు సిద్ధంగా ఉండాలి. భారత ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయానికి కట్టుబడి ఉండాలి, దాన్ని గౌరవించాలి. జై హింద్.